హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే ఇది మనకందరికీ డౌట్ వస్తుంటుంది. కేరళలో ఇళ్ళు మనం అక్కడికి వెళ్ళినప్పుడు చూసినా, లేకపోతే సినిమాల్లో కూడా చూస్తూనే ఉంటాం, చాలా సినిమాలు తీస్తుంటారు, లేకపోతే పేపర్లో చూస్తుంటాం. మనకు డౌట్ వస్తుంటుంది. ఏంటంటే అక్కడ ఇళ్ళు చూడండి స్లోప్గా ఉంటాయి, చివర్లు ఇలా స్లోప్గా ఇలా ఉండి పైకి ఇలా త్రికోణాకారంలో దిగినట్టుగా ఉంటాయి ఇలాగా. ఎందుకని అట్లా త్రికోణాకారంలో ఆ విధంగా గేబుల్స్ అలా పెట్టేసి ఆ చివర్ల అలా ఉంటాయి కింద దిగినట్టుగా అని చెప్పి మనకి డౌట్ వస్తూ ఉంటుంది కదా. అయితే దానికి అక్కడ ఉన్నటువంటి శీతోష్ణ స్థితులు బట్టి ఆ విధంగా వాళ్ళు కడుతుంటారు. ఇప్పటికి కూడా ఈ రోజుకి కూడా అనమాట, మీరు ఆధునికంగా కట్టే వాటి బిల్డింగ్లు చూసినా సరే అపార్ట్మెంట్లు వదిలేసేయండి, కనీసం ఆ విధంగా ఎక్కడో చోట ఆ విధంగా స్లోప్స్ పెడతారు వాళ్ళు, తప్పనిసరి పెడతారు. సరే, అది సాంప్రదాయపరంగా కూడా ముందు నుంచి వస్తుంది. అంటే చాలా వందల వేల ఏళ్ళ నుంచి కూడా కేరళలో అలానే కడుతూ ఉన్నారు వాళ్ళు. పాత చిత్రాలు చూసినప్పటికీ మనకు అర్థమైపోతుంది ఎందుకని అట్లా కట్టారు స్లోప్గా, ఆ డిజైన్స్ అదంతా ఒక ప్రత్యేకంగా ఉంటుంది కేరళ ఆర్కిటెక్చర్ ఇది హౌస్కి సంబంధించి. అంటే అది ముఖ్యంగా monsoon ప్రవేశించేటువంటి రాష్ట్రం అది. చూడండి, సౌత్ వెస్ట్ monsoon ఉంది కదా, అక్కడే కదా ప్రవేశించేది, ప్రవేశించి మనకు వస్తుంది జూన్కి వచ్చేసరికి అట్లా. సరే, ఒక్కోసారి లేట్ కూడా కావచ్చు అనుకోండి. మరి అయితే అక్కడ ప్రవేశించినప్పుడు అనమాట అక్కడ వెస్టర్న్ ఘాట్స్ ఉంటాయి. ఘాట్స్ ఉండి అవి అడ్డుకోవటం వల్ల అనమాట అక్కడ కొన్ని కొన్ని వాటిని అక్కడ ఏం జరుగుతుందంటే విపరీతమైన వర్షపాతం పడుతుంది, చాలా వర్షపాతం పడుతుంది. జూను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు కూడా ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంటుంది. ఇంచుమించు ఒకరోజు వర్షం లేదు అంటే కూడా చిన్న డ్రిజిల్స్ లాగైనా సరే పడుతూనే ఉంటాయి. అంటే చూడండి ఎంత తేమ ఉంటుందో. అందుకని అక్కడ గ్రీనరీ కానీ అది కానీ మీరు ఎక్కడ ఏ చెట్టు ఏ అట్లా అసలు అట్లా ఆ మొక్క అట్లా వేసినా సరే అట్లా వస్తూనే ఉంటాయి కొబ్బరి చెట్లు కానీ. దానికి కారణం అదనమాట. తర్వాత అక్కడ సాయిల్ కూడా సరే. మరి ఆ విధంగా ఎందుకు స్లోప్ కట్టడం అంటే పడినటువంటి ఆ వర్షపు నీళ్ళు ఉంటాయి కదా, అదేంటి వెంట వెంటనే కిందకు పడిపోతుంటాయి, జారిపోతుంటాయి అన్నమాట చక్కగా. అదే మీరు నలుచదరంగా డాబాల్లా కడితే అనమాట నీళ్ళు అక్కడే నిలవ ఉండి అందులో 24 గంటలు కురుస్తూనే ఉంటుంది కొన్ని నెలల పాటు కదా. కాబట్టి అట్లా జరిగితే ఏమవుతుంది, పగిలిపోద్ది ఎక్కడెక్కడ సిమెంట్ కానీ అది కానీ ఇచ్చిపెట్టి అలా నలుచదరం కడితే అది ఉండదు.
అక్కడ ఆగిపోయి నీళ్ళంతా ఆగిపోయినా ఎంత కొంత తేమను పీల్చుకుంటూనే ఉంటుంది కదా, ఎక్కువ పీల్చుకుంటుంది ఇది ఈ స్లోప్గా ఉండేదానికంటే కూడా. అందుకని ఆ స్లోప్గా కట్టడానికి ప్రాధాన్యత ఇచ్చారు వాళ్ళు ఆ విధంగా అనమాట. అంతేకాకుండా ఇంటీరియర్స్ కూడా మీరు వెళ్ళి చూడండి, మనం అనుకుంటాం అక్కడ బయటకి బంగాళా పెంకుటిల్లు లాగా ఉన్నాయి కదా, లోపల వర్షం పడుద్దా లేకపోతే లేదని, చాలా చక్కగా కడతారు వాళ్ళు, లోపల కూడా చాలా దిట్టంగా కడతారు. తర్వాత మీరు పాత ట్రావెంకూర్ మహారాజా లేకపోతే వాళ్ళు మ్యూజియం కానీ వెళ్ళండి, ఒకటి రెండు అంతస్తులు మూడు అంతస్తుల్లో కూడా కడతారు వాళ్ళు. టైల్స్ని ఉపయోగిస్తారు పైన, వాళ్ళు పైన కడతారు, లోపలికి ఏమాత్రం పడదు, అంత కట్టుదిట్టంగా చాలా ఇదిగా కడతారు. వాళ్ళదైనటువంటి శైలి వాళ్ళకు ఉంది. వుడ్ కూడా బాగా ఉపయోగిస్తారు వాళ్ళు లోపల. ఓకే, అందుకనే మీరు ఎండాకాలం వెళ్ళినా సరే అక్కడ చాలా చల్లగా ఉంటుంది ఇంటి లోపల, ఇంటీరియర్ ఆ కూల్నెస్ అనేది ఒకటి వస్తుందన్నమాట. బట్ ఈ కేరళనే కాదు, మీరు కాశ్మీర్కి వెళ్ళినా కూడా అలాంటి అంటే సేమ్ అలా కాకపోయినా కొంత కిందకి జారిపోయేటట్టుగా పెడతారు చూడండి స్లోప్గా. ఎందుకని అంటే పడినటువంటి ఆ స్నో ఫాలింగ్ ఉంటుంది, స్నో పడుతుంది కదా, ఆ కిందకి పడిపోవడానికి అనమాట. వాళ్ళు కూడా ఆ టెక్నిక్ ఉపయోగిస్తారు. అలా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో కొన్ని ఇళ్ళు చూసుకున్నా కూడా మనకి ఆర్కిటెక్చర్ కనిపిస్తుంది. సరే, విదేశాల్లో కూడా మనకు చెప్పక్కర్లేదు, స్నో ఫాలింగ్ వల్ల కిందకి పట్టడానికి ఆ విధంగా త్రికోణాకారంలో కానీ ఆ విధంగా కడుతుంటారు అన్నమాట. పై భాగంలో ముఖ్యంగా అనమాట, కిందకి పట్టడానికి స్లోప్గా ఆ స్నో ఫాలింగ్ కానీ అది కానీ. కేరళలో మాత్రం వర్షం నీటికి అక్కడ స్నో ఫాలింగ్ లేదు కదా. అదేవిధంగా చూడండి, దాన్ని ఇంకోటి ఏంటంటే కేరళలో ఇంకొక ఫీచరు, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఫీచర్ ఉంటుంది బాగా గమనించి చూస్తే. ముఖ్యంగా చిన్న టౌన్స్లో కానీ గ్రామాల్లో కానీ చూస్తే ఆ వేరియేషన్ బాగా తెలుస్తుంది పెద్ద పెద్ద పట్టణాల కంటే. మీరు చూడండి, ఎక్కువగా చుట్టూత అనమాట సాంప్రదాయపరమైనటువంటి ఇళ్ళుతో పాటు చుట్టూత ఒక వాల్ కూడా నిర్మిస్తారండి వాళ్ళు. అది కూడా ఎలా ఉంటుందంటే ఏమంటారు, కిందకి దిగి అలా వచ్చినట్టుగా ఉంటుంది, ఒక అలా ఆకారంలో వచ్చినట్టుగా ఉంటుంది. చుట్టూత నాలుగు వైపులా వచ్చేసి ముందు వైపులో అనమాట, ముందు వైపున కూడా అట్లా వర్షం నీళ్ళు జారటానికి ఒక కప్పు లాంటిది పెట్టేస్తారు అక్కడ, పెట్టేసి నిర్మాణం చేస్తారు. అక్కడ డోర్ ఉంటుంది, డోర్లోంచి అలా వెళ్ళొచ్చు అనమాట, కోర్టు యార్డ్లోకి, ఫ్రంట్ యార్డ్లోకి వెళ్ళొచ్చు అనమాట. అలా పెడతారు. దీన్ని పడిపుర అని చెప్పేసి అంటారు. ఇది ట్రెడిషనల్ క్రాఫ్ట్మెన్షిప్ అనమాట. ఇల్లు కట్టడంలో కూడా వాళ్ళదైనటువంటి ఒక ట్రెడిషనల్ ఇది ఉంది వాళ్ళకి. అలాగనే నాలుకేట్టు అని చెప్పేసి ఒకటి ఉంది ఇక్కడ. నాలుకేట్టు అంటే మన మండువ ఇల్లు ఉంటాయి కదా, అలాంటివి అనమాట. అయితే ఈ నాలుకేట్టులో చూడండి, ఇటువైపు ఇటువైపు అటు ఇటు నాలుగు వైపులా కూడా పెద్ద పెద్ద హాళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద హాళ్ళు ఉంటాయి. ఉండి హాలుకు అవతల అనమాట, హాల్ను ఆనుకునే రూమ్స్ ఉంటాయి అన్నమాట.
అంటే అక్కడ కొడుకు కోడలు ఉండొచ్చు, యువతల యువతల రిలేషన్స్ ఉండొచ్చు. ఇక ఇక మెయిన్ ఉంటుంది, మెయిన్ రూమ్, మెయిన్ హాలు. అక్కడ అనమాట పెద్దవాళ్ళు ఉంటారు అనమాట, తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ. అట్లా ఒక సాంప్రదాయపరమైనటువంటి ఇంటి నిర్మాణం వాళ్ళకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 4 కేటులు అలా కడతారు. వుడ్ కూడా బాగా ఉపయోగిస్తారు లోపల. తర్వాత అవి కూడా బంగాళ పెంకులతోనే కడతారు, కానీ చాలా పెద్దగా ఉంటాయి, విశాలంగా ఉంటాయి అన్నమాట. పైనుంచి వెలుతురు కూడా బాగా వస్తుంది దానికి. ఓకే, తర్వాత ఈ 4 వాల్స్ అన్నమాట. ఒక్కోసారి 4 వాల్స్, ఈ 4 హాల్స్ సరిపోలేదు, ఇంకా పెద్ద కుటుంబాలు అనుకోండి, ఎటు కెటు అని చెప్పేసి 8 హాళ్ళు ఉండేలా కూడా నిర్మాణం చేసుకుంటారు వాళ్ళు, ఇంకా పెద్దగా. ఇది కూడా ఒక ట్రెడిషనల్ హౌసింగ్ ఆర్ట్ అనుకోవచ్చు ఇది. ఆ విధంగా ఉన్నాయి. ఇవి అంతా తరవాడు అని చెప్పేసి ఒక సంస్కృతి వర్ధిల్లింది కేరళలో ఒకనొక సమయంలో. ఈ తరవాడు అంటే మాతృస్వామ్యానికి సంబంధించినటువంటి ఒక సొసైటీ ఒకప్పుడు వర్ధిల్లింది. ఆ టైంలో అనమాట ఇలాంటివి బాగా అక్కరకు వచ్చాయి అనమాట. పెద్ద పెద్ద కుటుంబాలు ఉండే, మేనమామలు, వాళ్ళ కూతుర్లు, మరి వాళ్ళకి సంబంధించిన బంధువులు, వీళ్ళందరూ ఒకే చోట ఉండటానికి అనమాట అలాంటి పెద్ద పెద్ద గ్రామాల్లో కట్టేవాళ్ళు. ఈ ముఖ్యంగా నాయర్స్ అనేటువంటి వాళ్ళు, భూస్వామ్య వర్గం అక్కడ వారు, అలాంటి వాళ్ళు అనమాట. ఈ 4 కేటు, 8 కేటు ఇలాంటి సాంప్రదాయపరమైనటువంటి పెద్ద పెద్ద ఇళ్ళు బంగాళ పెంకులతో విశాలంగా చాలా శుభ్రంగా వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే హెరిటేజ్ హౌసెస్గా చేశారు వాళ్ళు. చాలామంది విదేశాలకు వెళ్ళిపోయినప్పటికీ వాళ్ళు ఉండేటువంటి ఇళ్ళని ఏం చేశారంటే హెరిటేజ్ హౌసెస్గా చేసి అక్కడ ఒక నైట్ బస చేస్తే ఇంత, 2 నైట్స్ బస చేస్తే ఇంత అని చెప్పి టూరిస్టులను కూడా వాళ్ళు ఆహ్వానిస్తుంటారు. ఇది టూరిజంలో అదొక భాగం అనమాట, హెరిటేజ్ టూరిజంలో. వాళ్ళకన్నా బయట నుంచి వచ్చే వాళ్ళకి ఫారినర్స్ కానీ ఇంకోళ్ళకి కానీ అది ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఇంకొక రకం, ఇంకొక అలా సంస్కృతులు ఉండటం అనేది కదా, అట్లా జరుగుతుందన్నమాట. సరే, కేరళలో జూన్లో చూసుకుంటే రెయిన్ఫాల్ ఎంత పడుతుందంటే అసలు ఊహించలేరు. 683 మిల్లీమీటర్లు ఒక జూన్లోనే. సంవత్సరం మొత్తం మీద చూసుకున్నట్టయితే చాలా ఎక్కువ, అసలు మనం ఊహించలేం. మన రెండు రాష్ట్రాలు కలిపిన, తెలుగు రాష్ట్రాలు కలిపిన ఇంకా ఎక్కువ అంత పడుతుంది. 3055 మిల్లీమీటర్లు ఒక సంవత్సరానికి అంత వర్షపాతం పడుతుంది. తర్వాత అనమాట ఈ ముఖ్యంగా వెస్ట్రన్ ఘాట్స్ అడ్డుకోవటం వల్ల అనమాట అక్కడ విపరీతమైన వర్షాలు పడుతూ ఉంటాయి. మరి ఎప్పుడు చూడండి గడ్డి కానీ అది కానీ చాలా, మీరు సినిమాల్లో చూసినా అక్కడ చూసిన ఓటీటీలో వచ్చినాక ఇప్పుడు మలయాళ సినిమాలు బాగా చూస్తున్నారు మన తెలుగు వాళ్ళు కదా. చూడండి ఎంత గ్రీనరీగా ఉంటుందో, ఏ మంత్ అయినా సరే దానికి కారణం అదే, ఎప్పుడు వర్షపు జల్లులు ఎంతో కొంత పడుతూనే ఉంటాయి. ఇక జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్కి చెప్పక్కర్లేదు, వరదలు పోటెత్తుతాయి అన్నమాట. ఈ మాన్సూను వచ్చినప్పుడు వచ్చేటట్టు దాన్ని ఏమంటారంటే అప్పుడు వచ్చే వర్షాలని ఎడవ పార్టీ అని చెప్పి అంటారు. అలాగే నార్త్ ఈస్ట్ monsoon అది కూడా ఒకటి ఇక్కడ ప్రవేశిస్తుందట. అది ఎప్పుడు మిడ్ అక్టోబర్ నుంచి వర్షాలు కురవటం ప్రారంభిస్తాయి. మళ్ళీ తులావర్షం అంటారు దాన్ని. అంటే ఆ మాన్సూన్కి ఈ పేరు పెట్టారనమాట. కాబట్టి కేరళ అనేది వర్షాల మరి మయమని చెప్పుకోవచ్చు. అందుకనే ఒక మంచి కూడా జరుగుతుంది, గ్రీనరీ ఉంటుంది, ఏ మొక్క వేసినా చక్కగా పెరుగుతుంది. చూశారు కదా, కొబ్బరి కానీ అవి కానీ కొన్ని సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి, అవి అక్కడ మాత్రమే పండుతాయి, వేరే చోట పండవు. మళ్ళీ రబ్బర్ కావచ్చు, చాలా అరుదైన పంటలు కొన్ని ఉన్నాయి అక్కడ కదా, అలాంటివి అక్కడ పండుతూ ఉంటాయి. దేని ప్రత్యేకత దాంది రాష్ట్రంలో. ఓకే, ఈసారి ఇది చెప్పుకున్నాం. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వినూత్నమైన టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఇది నచ్చినట్టయితే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, మరి లైక్ చేయండి. Thank you very much. Have a nice day.